YSRCP ప్రభుత్వం ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వమని, చంద్రబాబు ఉద్యోగులను ఎంతగా రెచ్చగొట్టినా వారు నమ్మే పరిస్థితి లేదని పార్టీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతం రెడ్డి తెలియజేశారు. జగన్ ఆటో డ్రైవర్లు, చేనేత కార్మికులు, మత్స్యకారులు ఇలా ఎంతో మందికి భరోసా కల్పిస్తూ ఆర్థికంగా ఆదుకునేలా వాహనమిత్ర, మత్స్యకార నేస్తం వంటి వాటిని అమలు చేస్తున్న విషయం అందరికీ తెలుసునన్నారు. చంద్రబాబు ఓటే పాశుపతాస్త్రం అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారని అన్నారు.
పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడంతో వారి కుటుంబాలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తుండగా ఆ విషయంపై అసత్యాలు వండి వార్చడమే కాకుండా వాటిని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలోనూ సభలలో దుష్ప్రచారం చేయడం పట్ల గౌతం రెడ్డి మండిపడ్డారు. కల్లబుల్లి కబుర్లు, అసత్యాలతో చంద్రబాబు మెప్పు కోసం రామోజీరావు ఉద్యోగులను మోసం చేశారంటూ జగన్పై రాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2014, 2019 మధ్య అవుట్సోర్సింగ్ అనేవారు లేరు, కేవలం 5-6 వేల మంది మాత్రమే ఉన్నారని చంద్రబాబు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారని అన్నారు. జగన్ డిమాండ్ చేస్తే ఓ కమిటీ వేసి చేతులు దులుపుకున్నారని అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక కార్మికులకు భద్రత కలిగిందన్నారు. ఉద్యోగ సంఘాలన్నింటినీ సమావేశపరిచి మంత్రివర్గ ఉపసంఘంతో చర్చలు జరిపిన మీదట ఆయా సంఘాలు అంగీకరించిన విధంగా ఓ కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆలోపు కాంట్రాక్ట్లో నిబంధనలు పూర్తి చేసిన అందరినీ పర్మనెంట్ చేస్తామని ప్రకటించడం జరిగిందన్నారు. ఆ ప్రాసెస్లో ఇప్పటికీ దాదాపు 50% మందికి పర్మనెంట్ చేయడం పూర్తి అయిందన్నారు. మిగిలిన పోస్టులు అంటే కోర్టు ఇబ్బందులు లేకుండా రోస్టర్ ప్రకారం భర్తీ చేసిన తదితర అంశాలను దృష్టిలో ఉంచుకొని పర్మనెంట్ ప్రాసెస్ జరుగుతోందని అన్నారు. వాస్తవం ఇలా ఉంటే కాంట్రాక్ట్ ఉద్యోగాలు 50,000 భర్తీ చేస్తామన్నారని చెప్పి ఆ తర్వాత 10,000 ఉద్యోగాలకు పరిమితం చేసి సరిగ్గా చేయడం లేదంటూ అసత్యాలు ప్రచారం చేస్తున్నారని పునరుద్ఘాటించారు. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, ఉద్యోగులకు భద్రత కల్పించడం, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చారు. వేతనాలు, జీతాలు పెంచుతూ అనేక ప్రయోజనాలు కల్పించారు. వీటన్నిటి ద్వారా ఉద్యోగులు హృదయాలలో జగన్ గారు నిలిచిపోయారు. చంద్రబాబును ఉద్యోగులే కాదు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా నమ్మే పరిస్థితి లేదన్నారు.
ఎవరైతే నియమ నిబంధనలకు అనుగుణంగా ఉండేటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, కాంట్రాక్ట్ లేబర్ ఉన్నారో వారందరినీ కూడా <clears throat> permanent చేస్తామని తీసుకోవడం జరిగింది. ఉద్యోగ సంఘాలు కూర్చోబెట్టిన సంగతి మీకు తెలీదా? ఉద్యోగ సంఘాలు అందరినీ కూడా కూర్చోబెట్టి ఒక నియమ నిబంధనలు తయారు చేసి 2014 అనేటువంటి కట్ ఆఫ్ కూడా పెట్టుకునేటువంటిది మీకు అర్థం కాలేదా? ఆనాడు చేసినటువంటిది ఏంటి? ఇవాళ కూడా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగస్తుల పైన ప్రేమాభిమానాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి లక్షలాది మంది ఉద్యోగుల యొక్క జీవితాలు బాగు చేయటమే కాకుండా ఉద్యోగ భద్రత కల్పించినటువంటి ఆయన ఆర్టీసీని కార్పొరేషన్గా ఉండేటువంటి ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసి వేలాది మంది ఉద్యోగస్తులందరినీ కూడా పర్మనెంట్ చేసినటువంటి ఇది కనపట్లేదా చంద్రబాబు నాయుడు, రామోజీరావు అనేటువంటి మేము అడుగుతా ఉన్నాం. ఇదే కాదండి, ఇవాళ దీనిలో కూడా మీరందరూ కూడా తెలిసినటువంటి విషయం, ఈ ఉద్యోగ సంఘాలన్నీ కూర్చుని నియమ నిబంధనలు తయారు చేశారు. అదే కనుక కాదు అనుకుని కనుక ఈయన మొత్తాన్ని కనుక కళ్ళు మూసుకుని మొత్తం అందరినీ కూడా చేసినట్లయితే ఇదే రామోజీరావు, ఇదే చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా ఇచ్చేశారు, మీ ఇళ్లలో వాళ్ళకు కూడా ఇచ్చారనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఒక ప్రభుత్వ సంస్థలో ఉన్నప్పుడు ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి పద్ధతిలో ఒక నియమ నిబంధనల ప్రకారంగా వెళ్ళేటువంటి స్థాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది కాబట్టి అందరు ఉద్యోగస్తుల్ని ఒప్పించి ఈ రకంగా తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఇంకొక చిన్న విషయం చెప్పాలి. ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకి సంబంధించినంత వరకు ఆయన మాట్లాడతాడు, వారి ఉద్యోగాలు తప్ప తతిమాయి పర్మనెంట్ చేస్తా ఉన్నారు. కానీ అంటే ఏంటి దాని అర్థం? అంటే ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకి ఎవరైతే ఉద్యోగస్తుల పేరు మీద అనౌన్స్మెంట్ జరిగిందో వాటిల్లో కూడా అందరినీ కూడా నియామకం చేయాలనేటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు ఈ రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు. అయ్యా చంద్రబాబు నాయుడు, 2019లో లాగిపెట్టి కొడితే వెళ్ళి బంగాళాఖాతంలో పడ్డావు, 23తో సెట్ అయిపోయి. కానీ ఇవాళ మళ్ళా నువ్వు మళ్ళీ పాతుపశాస్త్రం అంటున్నావు. అసలు భస్మాసుర హస్తాన్ని నువ్వు నెత్తి మీద పెట్టుకున్నావు. 3 పార్టీలు 4 పార్టీలు అన్నీ కలిసికట్టుగా వస్తున్నాయి. మీ అంతటికి మీరు సఖ్యతగా ఉండి తెలితే సరిపోతుంది. బత్తాకాయ అంట తొంది మొత్తం తొక్క తీస్తే తెలుస్తుందట, ఏ తొనక ఆ తొన విడిపోతుంది. కలిసి ఉండే పరిస్థితి మీకు ఉండదు. ఇప్పటికే ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే మనకు అర్థమవుతోంది, జగన్ ప్రభంజనం కనపడుతూ ఉంది. రాబోయే రోజుల్లో జగనే ముఖ్యమంత్రి అయ్యి తీరుతారని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా.